ఏంటిది? పట్టదు అది మరి నీకు అన్నయ్యది అవి. అవి అన్నయ్యయి, నీకు లూజ్ అవుతాయి. స్కూల్కి వెళ్ళి అన్నయ్యే ఇంట్లో ఉన్నాడు. నువ్వు స్కూల్కి వెళ్ళిన దానివి బ్యాగ్ వేసుకొని షూ పట్టవమ్మ, అవి లూజ్ ఉంటాయి, నీకు పట్టవు తల్లి. పిండినయా? నేను ఆడ కింద ఉతకడానికి పెట్టినవేమో తెచ్చుకున్నదని నేను అనుకుంటున్నా. పట్టట్లేదంట. అంగన్వాడి మేడంకి ఫోన్ చేసినవా? ఉందట్నా? స్కూల్ లేదమ్మా.
ఆయన వద్దులే ఈరోజు, మీ అన్నయ్య ఇంటి దగ్గరే ఉన్నాడు కదా, ముగ్గురు
ఇద్దరిని పంపితే అయిపోతుంది. ఆ పట్ట తల్లి, నీకు లూజ్ ఉంటాయి. అది తడి తడి ఉన్నాయి, అందుకే నేను కింద పిండటానికి వేసినవేమో అనుకున్నా.
ఆడ బావి మీద వేసిన కందినట్టుంది.
అది అంత చూడు ఎట్లున్నాయి అవి పిండి.
పిండి ఇప్పుడు ఆరేసిన.
ఏంది ఇప్పై నాకు సినిమా వస్తాను చూడుపో చూడుపో. జేజ జేజ జరుగు. ఇవి అక్కడ ఎండలో ఎండ పెడతలే. అమ్మ పిండింది షూస్. ఎండెత్తా, పచ్చిగున్నాయి. ఎండినాక వేసుకుందు. వేస్తారా? పట్టు, కూర్చో కూర్చో, వేస్తా కూర్చో కూర్చో, కింద కూర్చో, వేస్తా వేస్తా కూర్చో. వేసినలే. ఇంకేం కావాలి? షూస్ వేయాలా? కాలు పెట్టినలా? వేసిన. ఇప్పుడు ఎటు పోతావు? షూస్ వేసుకొని లోపలికి వస్తారా ఎక్కడైనా? సరే బాయ్, నేను వెళ్తాను మరి. షాప్ దగ్గర ఎవ్వరు లేరు. బాయ్. ఎటు పోతున్నావు నాకు చెప్పు, నేను వెళ్ళిపోతాను. నువ్వు ఎటు పోతున్నావు? ఇప్పుడు నిన్ను ఎటు తీసుకుపోవాలి నేను? చెప్పులు వేసుకొని ఎటు తీసుకుపోవాలి? ఎటు తీసుకుపోవాలి ఇప్పుడు చెప్పులు వేసుకొని? ఇవాళ స్కూల్ లేదంటే నీకు వినపడట్లేదు అసలు?
నాకొద్దు, నాకు చెప్పులొద్దు, నేను వేసుకోను, నేను వేసుకోను, నాకు తేకు, చెప్పులు తేకు అన్న నేను. నేను వేసుకోను, నేను వేసుకోను. ఇప్పుడు స్కూల్ లేదు, నిన్ను నేను ఎటు తీసుకెళ్ళా. సప్పుడక పోయి షూస్ ఇప్పేసి బ్యాగ్ ఇప్పేసి పడుకోపో. నడు నడు నడు. సరే అక్కడ పెట్టు, అక్కడ పెట్టి వేసుకుంటా. ఏంటి ఇప్పుడు? ఏంటిది ఇప్పుడు? ఇక మళ్ళేమైంది? ఊడిపోదానే మరి? ఇప్పుడు బ్యాగు ఇంత లూజుగుంటే ఊడిపోదా? నీ భుజాల మీద ఆగుద్దా? ఇంత రాక్షస తయారైతున్నావు నువ్వు అసలు. ఎక్కియనా? చూసారా ఫ్రెండ్స్ ఎంత చిచ్చర పిడుగు తయారవుతుందో. స్కూల్ లేదన్నా కానీ వినిపించుకోకుండా ఇక బ్యాగ్ వేసింది, షూస్ వేయమంది. చూసారా ఫ్రెండ్స్? ఇంత గడుసు పిల్లని ఎక్కడైనా చూసారా మీరు? ఈ గడుసు పిల్లకు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.